హలో ఫ్రెండ్స్, ఏవీలు మార్నింగ్ మనం వీడియోలో ఏం చెప్పుకున్నాం, ఏవీలు రెడీ అవుతున్నాయి, గౌతమ్ది ఫస్ట్ వీడియో ప్లే చేస్తారంట అని చెప్పుకున్నాం కదా. అది ఈరోజు ప్లే చేస్తారా ఎపిసోడ్లో లేకపోతే రేపు చేస్తారనేది వాళ్ళ కన్వీనియన్స్ని బట్టి వాళ్ళు ఎప్పుడు వేస్తారో తెలియదు. లైవ్లో అయితే గౌతమ్ ఏవీ అయిపోయింది, నెక్స్ట్ అవినాష్ ఏవీ కూడా అయిపోయింది. గౌతమ్ ఏవి ఉంది అసలు అద్దరిపోయింది అసలు, ఓర మాస్ లెవెల్ అనమాట, అంత బాగుంది ఏవి. కొంత మన బిగ్ బాస్ మాటలు కానీ, గౌతమ్ని ప్రశంసించే విధానం కానీ చాలా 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 బాగుంది అసలు. ఎంత బాగుందంటే ఒక్కొక్క మాట చెప్తుంటే గూప్స్ బంప్స్ వచ్చాయన్నమాట, అంత బాగుంది. వాళ్ళు చేసే కుట్రలు, కుతంత్రాలు, బయటికి పంపించేయాలని మాట్లాడుకునే మాటలు అవన్నీ వింటుంటే అసలు నిజంగా ఆ గౌతమ్ కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి కానీ బయటికి రాకుండా ఎట్లా ఆపుకుంటున్నాడు, గుట్టకేసుకొని ఆపుకుంటున్నాడు. వాళ్ళు ఏంట్రా ఇలా తయారయ్యాడు, ఎంత టఫ్ కాంపిటీషన్ తయారయ్యాడు, గట్టిగా తయారయ్యాడు అని మాట్లాడుకునే మాటలు, వాళ్ళ ప్లాన్లు, అమ్మమ్మమ్మమ్మ మామూలుగా లే. వాళ్ళు గౌతమ్ బయటికి పంపించాల్సిన ప్లాన్లన్నీ కూడా క్లియర్గా నిఖిల్ అనే మాటలు, ప్రేరణ అనే మాటలు అవన్నీ కూడా ఆ ఏవీలో చూపిస్తుంటే అబ్బా నిజంగా వాడు ఇంత ఇంత బీభత్సమైన ప్లాన్లు వేశారు. వాడు మేమేం వేయలేదు మేమేమే అంటున్నారు కదా వాళ్ళ ఫ్యాన్స్. అది ఒకసారి చూడండి ఎపిసోడ్ వేసినప్పుడు వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసారో, ఎన్ని ఇది చేశారో, ఎన్ని మాటలు చెప్పుకున్నారో బయట, వేరే లెవెల్ అబ్బా. అయితే గౌతమ్ వీడియో ముందే వేయటానికి కారణం ఏమై ఉంటుంది? ఒకవేళ వేస్తే గౌతమ్ ఓటింగ్ పెరుగుద్ది, ఆ సంగతి వాళ్ళకి తెలియదా? తెలుసు, ఖచ్చితంగా పెరుగుద్ది. ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ ఈరోజు బుధవారం కదా, ఈరోజు కనుక ఎపిసోడ్లో వేస్తే మాత్రం ఈ నైట్ నుంచే రేపు ఫుల్ ఓటింగ్ పడిపోయిద్ది. ఆ ఏవి చూస్తే మాత్రం, వాళ్ళు చేసే కుళ్ళు కుతంత్రాలు ప్లాన్లను చూస్తే మాత్రం. తర్వాత ఒకవేళ ఈరోజు వేయకుండా రేపు ప్లే చేసినా ఓటింగ్ పడుద్ది. ఈ రేపు ఒకవేళ గౌతమ్ ప్లే చేశారంటో, రేపు గౌతమ్ అవినాష్ ఇద్దరు ఏవి వేసారనుకో లైవ్లో ఎపిసోడ్లో, మరి ఎల్లుండి వచ్చి నిఖిల్ వాళ్ళు అవుతుంది కదా. లైవ్లో అయితే గౌతమ్ది అవినాష్ది అయిపోయింది. అసలు బిగ్ బాస్ గౌతమ్ గురించి ఏమన్నాడో ఒకసారి వినండి. అసలు ఎంత బాగుందంటే, పోయిన సీజన్లో చేసిన తప్పులని సరి చేసుకుంటూ మళ్ళీ అవి రిపీట్ కాకుండా చూసుకుంటూ మీరు ఆట ఆడిన తీరు ప్రశంసనీయం. మీరు ఆడవాళ్ళ పట్ల మీకున్న గౌరవం హర్షణీయం. మీ ఆటతో మాటలతో ప్రత్యర్థులు భయపడేలా చేశారు.
ఏం ఆడతాడులే అనుకున్న వారు వారికి టఫ్ కాంపిటీషన్ ఇచ్చారు అని బిగ్ బాస్ చెప్తుంటే ఉంటుంది. అసలు భలే ఉందిలే. ఆ బిగ్ బాస్ గొంతు డిఫరెంట్గా ఉంటుంది కదా, ఆ చుట్టూ డెకరేషన్ మధ్య ఆ లైటింగ్స్ మధ్య మధ్య నిలబెట్టి బిగ్ బాస్ చెప్తుంటే ఆ మాటలు గౌతమ్ కళ్ళల్లో ఆనందం చూడలేం నిజంగా కదా. ఆ పొగడ్తలు కనుక వాళ్ళ అమ్మ విన్నదంటే ఇక ఏందో పుత్రుడు పుట్టగానే పుత్రోత్సాహం కలగదు, నలుగురు మెచ్చుకుంటేనే ఆ ఉత్సాహం కలుగుద్ది అంటారు చూడండి. వాళ్ళ అమ్మ జన్మ ధన్యమే ఆ కొడుకుని కన్నందుకు, ఆ కొడుకుని కన్నందుకు కానీ, ఆ కొడుకు అక్కడ వాళ్ళ అమ్మను గురించి చెప్పే మాటలు కానీ, ఆ కొడుకుని పొగుడుతూ బిగ్ బాస్ చెప్పే ఒక్కొక్క మాట కానీ, ఆడవాళ్ళ పట్ల మీకున్న గౌరవం అంటే హౌస్లో కూడా లేడీస్ చాలా గౌరవించాడు. గౌరవం అని చెప్తుంటే కూడా చాలా బాగా అనిపించింది. తర్వాత కొంచెం ప్రేమ కోరుకున్నారు, అది మీకు వ్యతిరేకమైనప్పుడు కుంగిపోయారు, మళ్ళీ నిలదొక్కోవడం కదా, నిలదొక్కొని మళ్ళీ ఆటలో మీ ప్రతాపాన్ని చూపించారు అని చెప్తున్నాడు. అంటే మధ్యలో కొంచెం క్రష్ అని యష్మితో కొంచెం ఇది చేశారు కదా, దాంట్లో మళ్ళీ యష్మి ఎదురు తిరిగి నాకు అలాంటిదేం లేదు, నేను నిఖిల్ కోసం నిన్ను వాడుకున్నానని మాట్లాడటం, అప్పుడు చాలా బాధపడ్డాడు, చాలా అంటే చాలా బాధపడ్డాడు. తర్వాత నామినేషన్ టైంలో చివరి కాడకు వచ్చి ఎలిమినేషన్ ఏ కాడకు వచ్చినప్పుడు మణికంఠ వెళ్ళిపోతేనే తను ఉన్నాడు లోపల, అప్పుడు కూడా చాలా బాధపడ్డాడు, ఎందుకు ఇట్లా జరిగిందని చాలా బాధపడ్డాడు. అవన్నీ బిగ్ బాస్ చెప్తున్నాడు అక్కడ. చాలా లో ఫీల్ అయ్యి కూడా మళ్ళీ నిలదొక్కున్న విధానం చాలా బాగుంది అని చెప్తున్నారు కదా. ఇవన్నీ లో కదా. మళ్ళీ నాకు సార్ షటప్ అన్నప్పుడైతే నైట్ తెగేడ్చాడు. వాళ్ళ అమ్మ గుర్తొచ్చి, అమ్మ నువ్వు ఈ మధ్య ఈ టైంలో నా పక్కనుంటే బాగుండిద్దమ్మా అని భలే ఏడ్చాడు. ఒక్కడు కూడా ఓదార్చలేదు. దగ్గరికి వచ్చి గౌతమ్ లే అయిపోయింది అయిపోయింది అని ఒక్క మాట కూడా ఒక్కళ్ళు కూడా దగ్గరికి వెళ్ళి ఓదార్చలే. అంటే సోలోగా ఉన్నాడు కదా, మనం ఎందుకులే వదిలేయండి అన్నట్టు వదిలేసేసారు, ఒక్కళ్ళు కూడా ఓదార్చలే. అదే వేరే వాళ్ళు ఏడుస్తుంటే వెంటనే గౌతమ్ వెళ్ళి ఓదార్చడం కానీ సముదాయించడం కానీ చేశాడు. ఈవెన్ విష్ణు ఏడుస్తుంటే కూడా గౌతమ్ వెళ్ళి ఓదార్చాడు. అట్లాంటిది గౌతమ్ దగ్గరికి వచ్చి ఒక్కళ్ళు కూడా ఓదార్చలేదు. పోయిన వారం కూడా ఇదైనా కానీ బాధపడ్డాడే కానీ అది బయటికి వెళ్ళగక్కలేదు. మళ్ళీ రియలైజ్ అయ్యి నిలదొక్కుని ఉన్నాడంటే గ్రేటే, అన్ని ఒడిదుడుకుల మధ్య నట్టుకుంటూ. తర్వాత గౌతమ్ చెప్పిన తర్వాత, బిగ్ బాస్ చెప్పిన తర్వాత బిగ్ బాస్ చాలా thanks big boss అని అంటాడు. నన్ను పరిచయం చేశారు బిగ్ బాస్ మీరు. పోయిన bigg boss 7 ఒక మెమరీ అయితే బిగ్ బాస్ 8 అనేది నాకు మర్చిపోలేని మెమరీ. అసలు నన్ను నిలదొక్కోవటానికి ఒక పేరు ప్రతిష్టలు తెచ్చిన సీజన్ 8 అని బిగ్ బాస్ చాలా thanks big boss, మీకు నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. నన్ను బయట ప్రపంచాన్ని పరిచయం చేశారు, నా ఫ్యామిలీని పరిచయం చేశారు, దానికై మీకు పాదాభివందనం చేస్తున్నా మనస్ఫూర్తిగాని. బోర్లో పడుకొని సాష్టాంగ నమస్కారం చేశాడు బిగ్ బాస్కి. నిజంగా చాలా గ్రేట్, చాలా బాగుంది ఏవి అయితే చాలా బాగుంది. పోయిన సీజన్లో ప్రశాంత్ ఏవి కంటే కూడా యావర్ ఏవి బాగుంది, చాలా బాగుంది. సేమ్ మళ్ళీ సన్నీ ఏవి ఎలా ఉందో, సన్నీ ఏవి చూస్తే ఏ రేంజ్లో ఉందో గౌతమ్ ఏవి కూడా ఆ రేంజ్లో ఉంది. సన్నీ ఎలా అయితే విన్నర్ అయిపోయాడో గౌతమ్ కూడా విన్నర్ అయిపోతాడని నా మనసు కనిపించింది ఆ ఏవి చూస్తుంటే. సన్నీ ఏవి ఎలా ఉందో సేమ్ గౌతమ్ది, సన్నీ చూసినట్టే ఉంది గౌతమ్ చూస్తుంటే, ఇద్దరు సేమ్ చూసినట్టు అనిపిస్తుంది. చాలా బాగుంది ఏవి. వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు తలుసుకున్నాడు. మా అమ్మ చెప్పిన మాటలు నేను అదే పట్టుగా పట్టుకొని ఆ మాటలు మర్చిపోకుండా ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ నేను వెళ్తున్నాను. వచ్చిన కొత్తలో కొంతమంది నమ్మాను నేను, కానీ మోసపోయాను. ఇక అనుకున్నాను నమ్మకూడదు ఎవరిని, నేను సోలోగా ఆడాలి అని ఒక పందాన్ని ఎంచుకున్నాను. నేను సోలోగా ఆడాలి అనుకున్నది, నేను అనుకున్నది కరెక్టు, నేను ఆడిన విధానం కరెక్టు, నేను ఆలోచించిన విధానం కరెక్టు, నా ఆలోచన కరెక్టు, నా గేమ్ కరెక్ట్ అని అంటుంటే అసలు ఎంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నాడు తెలుసా, ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడంటే నాది కరెక్ట్ కరెక్ట్ అని చాలా బాగా అనిపించింది అసలు, ఎంత రియల్. మళ్ళీ బిగ్ బాస్ ఏమన్నాడు తెలుసా, నువ్వు నిజాయితీగా ఉన్నావని నిరూపించుకున్నావు ఇక్కడ హౌస్లో అంటున్నాడు. అంతకన్నా ఇంకా వేరే విషయం ఏముంది అసలు, వేరే అనవసరం లేదు, నిజాయితీగా ఉన్నావని మేము నమ్ముతున్నాం అన్నట్టు బిగ్ బాస్ మాట్లాడాడు అక్కడ. చాలా బాగా అనిపించింది. వాళ్ళ అమ్మ చెప్పిన మాట చెప్తున్నాడు, ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయకు, నువ్వు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు, ఒక్కడవే ఆడు, ఎవరు నీకు సాయం చేయరు, నీకు నువ్వే ఆడాలి అని వాళ్ళ అమ్మ చెప్పిందంట. ఆ మాటలు గుర్తు చేసుకున్నాడు అసలు. నిజంగా వాళ్ళ అమ్మ మాట ఎంత బాగా గుర్తుపెట్టి, బయట అయినా కానీ తల్లిదండ్రుల మాట అన్నవాడు ఎప్పటికీ ఎప్పుడు కూడా చెడిపోడు. ఆ మాటల మీద పునాదులు వేసుకుంటే ఎప్పటికైనా కానీ లైఫ్లో ఆ యొక్క జీవితంలో ఒక మెట్లు అనమాట, పైకి తీసుకెళ్ళిపోతాయి అంతే. వాళ్ళ అమ్మ మాటలు, నేను ఆ మాటలు ఏంటంటే మా అమ్మ మా అమ్మ అని చెప్తున్నా అనుకున్నాను, వాళ్ళ అమ్మ కుట్టి అనుకున్నాను ఖచ్చితంగా. వాళ్ళ అమ్మ మాటలు ఎంత చక్కగా చెప్తున్నాడు అసలు. వాళ్ళ అమ్మ చెప్పిన విధానం కూడా మోటివేషన్ టీచర్ అనిపించింది ఆమె. ఆ టీచర్ కాబట్టి స్టూడెంట్ని ఎలా మోటివేట్ చేసిద్దో అలాగే వాళ్ళ కొడుకును కూడా స్ట్రాంగ్గా మోటివేషన్ చేసింది. చేసి ఎలా ముందుకెళ్ళాలి జీవితంలో, ఎన్ని కష్ట దొడుకులు వచ్చినా కానీ ఎలా ముందుకెళ్ళాలనేది బిగ్ బాస్లోనే మొదలయ్యేటట్టుగా చేసింది. మరి ఆ విధంగా ఆడాడు కదా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఏడ్చాడు, పైకి లేచాడు, బాధపడ్డాడు, ఒక్కడే కూర్చొని బాధపడ్డాడు, ఒక్కడే కెమెరాతో చెప్పుకొని బాధపడ్డాడు. ఫ్రెండ్స్ అనుకున్న వాళ్ళు మోసం చేశారు, నేను పక్క పెట్టేసి అన్నాడు.
అని మరి అన్ని ఒడిదుడుకులో నెట్టుకున్నాడు కదా అక్కడ. ఆ ఏవి అయితే వేరే లెవెల్ అబ్బా అసలు కళ్ళం నీళ్ళు మాత్రం బయటికి రానియకుండా మేనేజ్ చేశాడు, గుటకలేస్తా మేనేజ్ చేశాడు. ఆ ఫొటోస్ కానీ ఆ గేమ్లు ఆడే విధానం కానీ చాలా బాగుంది. మరి ఎపిసోడ్లో మరి లైవ్లో వేసిన ఎపిసోడ్లో ఉండవు, ఎపిసోడ్లో వేసి లైవ్లో ఉండవు కాబట్టి, అంటే ఎపిసోడ్లో మనుషులను చూపిస్తాడు, లైవ్లో వచ్చేటప్పటికి మనుషులు తక్కువ చూపిస్తాడు, మాటలు ఎక్కువ వినిపిస్తాయి అన్నమాట. దాన్ని బట్టి చాలా బాగుంది. మీరు కూడా ఎపిసోడ్లో చూసిన తర్వాత మీకు అనిపిస్తుంది అమ్మో ఇంత బాగుందా అని. కాబట్టి మరి ఈ వీడియో చూసైనా సరే గౌతమ్ కష్టాన్ని బిగ్ బాసే మెచ్చుకుంటున్నాడు, ఎంత నిజాయితీగా ఉన్నావని కష్టాన్ని. తర్వాత తెలుగువాడు అనేది పక్కన పెడితే తను ఆడిన విధానం కానీ తన నిజాయితీగా ప్రవర్తించిన తీరు కానీ దానికే ఓటేయచ్చు. మరి ఎవరు గౌతమ్ ఫ్యాన్స్ ఉండారో ఎవరు రిలాక్స్ అవ్వద్దు. ఇప్పటికే కొంచెం ఓటింగ్ పెరిగింది. ఈ 2-3 రోజుల్లో కూడా ఎంతో తేడా లేదు, 3-4% డిఫరెన్స్ ఉంది నిఖిల్కి గౌతమ్కి అంతే. ఈ 2-3 రోజుల్లో కూడా ఆ ఓటింగ్ కూడా దాటిపోయి గౌతమ్ కప్పు అందుకున్నాడంటే తెలుగు వాళ్ళందరూ గెలిచినట్టు లెక్క. కాబట్టి మీరందరూ ఎవరు రిలాక్స్ అవ్వకుండా ఓటేసుకోండి. మళ్ళీ నిఖిల్ ఏవి కూడా చూద్దాం, నిఖిల్ ఏవి కూడా చూద్దాము, ఆ ఏవి గురించి కూడా మాట్లాడుకుందాం. మిగతా ఐదుగురు ఉన్నారు కదా, నెక్స్ట్ అవినాష్ ఏవి గురించి, అందరి ఏవీల గురించి మాట్లాడుకుందాం. నిఖిల్ ఏవి చూసిన తర్వాత గౌతమ్ ఏవికి నిఖిల్ ఏవికి తేడా ఏందో కూడా మనం మాట్లాడుకుందాం. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.